తీరుగా ఉంటుంది. మీరు చూడు ఎంత నీట్గా ఉన్నదో, ఫుల్ నీట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. మళ్ళా ఇంకొకటి దీంతో పాటుగా organic ఇది Rootex మీకు చూసినట్టయితే నేను ఐదు లీటర్ చల్లిన వేరు వ్యవస్థ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఉదాహరణకు చూపిస్తే లైవ్లో ఇది ఇగో ఎన్ని వేర్లు ఉన్నాయో చూడు. ఇది పూర్తిగా అడగలే, ఇగో ఇట్లా వాడితే ఏర్లు ఈ Rootex వల్ల. ఈ Rootex ఈ Rootex vaayu yantra చల్లినట్టయితే పొలానికి డోకే లేదు, మొత్తానికి డోకే లేదు. ఇక మామూలుగా మనం యూరియా చల్లితే ఓ పదిహేను రోజులు పచ్చగా ఉంటుంది, కానీ Rootex చల్లితే నువ్వు కోసేంత వరకు కూడా పచ్చగానే ఉంటుంది. అది అసలే పచ్చదనం అనేది పోదు. నా పేరు తూడి కిరణ్, మాది కనార్తి గ్రామం, ఓదెల మండలం, పెద్దపల్లి జిల్లా. నేను వరి ఎరుపు అయింది, అంత ఎర్రగా ఉంది అని చెప్తే శ్రీరామ్ ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళి ఆయనే vaayu yantra అని ఇచ్చిండు. ఇది vaayu yantra ప్యాకెటు. ఇది పూర్తిగా organic గుళికలు, ఇవి మూడు కిలోలు. ఇది చల్లినాక నాకు ఐదు రోజుల వరకే మొత్తం పొలం అనేది మొత్తం పచ్చగా అయింది, ఇట్లా పచ్చగా అయింది. అంతకుముందు మొత్తం ఎర్రగా ఉండే. ఇది వాడిన ఐదు రోజులకు మొత్తం గ్రీనిష్గా అయింది, ఆ మంచిగా అయింది. పోయిన సంవత్సరం నేను మొత్తం వాడిన ఏడు ఎకరాలు వాడిన, ఏడు ఎకరాలు గిట్లనే పచ్చగా ఉన్నది, కోసేంత వరకు పచ్చగా ఉన్నది, ఎలాంటి మొగిపూరు రాలేదు. ఆకుల మీద కూడా ఎలాంటి పురుగు అనేది ఆలి గుడ్లు పెట్టుడు, ఆ మొగి పురుగు కచ్చుడు అనేది జరగలేదు. పెద్దగా మందులేం పెద్దగా వాడలేదు. చల్లుర్రి, ఒక్కసారి చూడుర్రి. మీరు ఒక మీకు ఒక రెండు ఎకరాలు ఉంటే ఓ ఎకరంలో చల్లుర్రి, ఒక ఎకరంలో వదిలేయరి, మీకు ఆటోమేటిక్గా మీకు రిజల్ట్ తెలుస్తుంది. ఇలా వందకు వంద పర్సెంట్ రిజల్ట్ తెలుస్తుంది మీకు. ఆ ఊస తిరుగుడు, మళ్ళీ ఏంటంటే లాస్ట్కు కంకి అనేది కొంత తాళవుడు అట్లా అయితే కదా, అట్లా కూడా కాదు. ఇలా మొత్తానికి కాదు. ఎన్ని కార ఎన్ని మన గింజలు ఉన్నాయో అన్ని గింజలు పూర్తిగా ఫుల్గా నిండుతాయి. తాళ అనేది పోదు, అసలే పోదు. ఇప్పుడు మామూలుగా తాళ్ళు పోతాయి కానీ అట్లా తాళ్ళు కూడా పోదు. మంచిగా హెల్దీ ఉంటుంది, చెట్టు కూడా మంచిగా హెల్దీ ఉంటుంది. ప్రతి ఒక్కటి కింద నుంచి మొదలు పెడితే మీది వరకు కూడా మనకు గింజలు అవుతాయి. ఇలా మీకు ఆ పొట్ట పొట్టప్పుడు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం ఇంపెల్ వాడచ్చు, అది కూడా పూర్తిగా organic, మంచిగా మంచి రిజల్ట్ ఉంటుంది.